నమస్తే, భారతీయం తెలుగు వార్తలకు స్వాగతం. పూర్వపు మెడికల్ రిప్రజెంటేటివ్స్ యొక్క సమ్మేళనం భాగ్యనగర్లో ఆదివారం నాడు చాందానగర్లోని my homes jewel నందు జరిగింది. ఈ సమ్మేళనంలో మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేసి ఆ తర్వాత మేనేజర్లుగాను వివిధ వృత్తుల్లో తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి ప్రొఫెసర్గా, లెక్చరర్గా, ప్రిన్సిపాల్గా, మార్కెటింగ్ డైరెక్టర్స్గా, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్గా పనిచేస్తున్న నాలుగు దశాబ్దాలుగా పనిచేసిన మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఈరోజు ఒకచోట కలిశారు. వారి ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ముప్పై సంవత్సరాల తర్వాత చాలామంది ఒకచోట కలిసి తమ అనుభవాలను పంచుకున్నారు. దీనికి ముద్దుగా ఒక పేరు పెట్టుకున్నారు. దాని పేరు ఆంధ్రప్రదేశ్ ఫార్మస్యూటికల్ లెజెండ్స్ అని, యాపిల్ అని పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎనభై సంవత్సరాలు దాటి ఇంకా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని పద్దెనిమిది మందికి సత్కారం చేశారు. ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిఖలాస్ కంపెనీలో పనిచేసిన శ్రీరామ్ అనే వారు వారి బృందం హైదరాబాద్లో సంయుక్తంగా నిర్వహించారు. ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో doctor S V Ramana, Shri B S Sharma. Doctor S V Ramana Hindu college of management గుంటూరులో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నారు. బిఎస్ శర్మ ప్రజ్ఞాభారతికి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు సంయుక్త ఆర్గనైజర్గా పనిచేస్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఒక స్కిట్ ప్రదర్శన చేశారు. చాలా అద్భుతంగా చేశారు, చాలా బాగుంది. ఆ తర్వాత రవిచంద్ర అనే వ్యక్తి మ్యూజిషియన్ తన యొక్క మంత్రికతను ప్రదర్శింపజేశాడు. ఆ తర్వాత చిన్నారి లక్ష్మి కూచిపూడి నృత్యంతో అందరి మన్ననలను పొందింది. అట్లానే అబాట్ కంపెనీలో పనిచేసిన సోమరాజు అనే వ్యక్తి ఔషధ మొక్కల యొక్క ప్రాచుర్యం, దాని విశిష్టతను గురించి తెలియజేస్తూ ఒక ప్రదర్శన చూపించారు. చాలా కాలం తర్వాత ఒకరినొకరు తనివితీరా పలకరించుకున్నారు, అనుభవాలను షేర్ చేసుకున్నారు. కార్యక్రమం నాలుగు గంటలకు పూర్తయిపోయింది. చివరగా బిఎస్ శర్మ గారు, doctor Prithviraju, doctor S V Ramana, Lakshmipathi, Pannala Vishwanath వీళ్ళు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జయంతిని పురస్కరించుకొని ఇంగ్లీషులో ప్రచురమైన హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ ఆర్ఎస్ఎస్ అనే ఒక పుస్తకాన్ని అందరికీ ఉచితంగా పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది పైగా మెడికల్ రిప్రజెంటేటివ్స్ నమోదు చేసుకుని కార్యక్రమంలో చురువుగా చురుగ్గా పాల్గొన్నారు. అందరూ అరవై సంవత్సరాల పైన పడినవారు అయినప్పటికీ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి. మరిన్ని వివరాల కోసం భారతీయం తెలుగు వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. జై భారత్, జై హింద్.